హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను వ్లాగ్ అండ్ ట్రోలింగ్ ఎవరి ఛానల్కి పెట్టాలి అనుకోవట్లేదు, కానీ వీడు ఒక్కడిదే నాకు కోపం, అంటే పిల్లలకి అలా ఇచ్చేస్తున్నాడు అనేసి. సో అందుకనే నేను పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే పాప బిస్కెట్లు చూపిస్తాను. ప్రూఫ్ చూపించకపోతే అందరూ అంటారు, అక్క నువ్వు కూడా అబద్ధం చెప్తున్నావు కదా అంటారు మళ్ళీ. అయ్యండి పాప టీవీ చూస్తుంది. అవునండి, అక్కడ చూడండి అలా దొరుకుతూ బిస్కెట్లు తింటుంది అనమాట. నేను గబగబా ఈరోజు స్టంట్ తీయడానికి అనేసి డాక్టర్ గారు 9:30కు రమ్మన్నారు. ఇప్పుడు 10 అలా అయిపోతుంది టైము. టైం కూడా చూపిస్తాను, ఆగండి. అదా, ఓ my God, 10:20 time అయిపోతుంది. ఇలాగ ఈరోజు సండే కదా, నాకు ఎప్పుడు కూడాను సండే మా ఆయనతో టైం స్పెండ్ చేయాలి, సరే ఫ్రీగా ఖాళీగా కూర్చుంటే బెటర్ కదా అనేసి నిన్న రాత్రి ఇల్లు గట్రా అన్నీ ఒత్తేసాను అనమాట. ఇల్లంతా ఒత్తేసి ఇల్లంతా క్లీన్ చేసాను. ఇంకో పక్క ఇగోండి మా ఆయన కోసం, అంటే మా ఆయనకి బియ్యం నూకది ఇడ్లీ కానీ లేకపోతే కళాయి రొట్టె అంటే చాలా ఇష్టం. నాది ఫేస్ చూస్తే మీకు అర్థం అవుతుంటుంది, కొంచెం అంటే వెయిట్ లాస్ ప్రాసెస్ దీంట్లో ఉన్నాను అనమాట. మమ్మ నో, అయితే వెయిట్ లాస్ అవ్వాలి అనేసి కొంచెం డైటింగ్ ఇదంతా చేస్తున్నాను. సో దాన్ని కొంచెం వెయిట్ లాస్ అయిపోయిన తర్వాత నేను మీకు చెప్తాను నేను ఏం తిన్నాను ఏంటి అనేసి. ఇదిగోండి ఇక్కడ నాది ఇది మినపప్పును కొంచెం మెంతులు నానబెట్టుకున్నాను. ఇంకా ఇవి కొర్రలు అనమాట, చూపిస్తాను. చూసారా, అవి కొర్రలు, అవి నానబెట్టుకున్నాను. ఇది ఇడ్లీ కోసం అనేసి నానబెట్టుకున్నాను, రేపు ఇడ్లీ చేసుకుందాము అనేసి కొర్రలతోని ట్రై చేస్తున్నాను. నాకు ఇంతవరకు నేను అయితే తినలేదు, టేస్ట్ కూడా చూడలేదు, అండ్ ట్రై చేస్తున్నాను ఎలా ఉంటుందో ఏమో అనేసి. ఇదిగోండి ఇక్కడేమో గుడ్లు ఉడుకుతుంది పాప కోసం. అన్నం అయితే వండేసాను. చూపించాలా? ఓకే. ఇదిగోండి బిస్కెట్స్, పాప బిస్కెట్లు తింటుంది, చూపించండి అంటుంది. ఇంకోటి నేను అంటే కిడ్నీ అంటే ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల 4 లీటర్స్ నీళ్ళు కంపల్సరీ తాగమన్నారు. అయితే నేను బాటిల్ ఇది తెప్పించుకున్నాను, 4 లీటర్ది. 256 రూపాయలు అయింది బాటిల్. ఇదిగోండి దీంతో దీనిది స్ట్రా వస్తుంది అనమాట, పెద్దది కొంచెం లావుగా ఉంటుంది. కానీ అది దాంతో నాకు నచ్చలేదు. మమ్మ పడేస్తున్న బిస్కెట్లు అన్నీ నువ్వు వేస్ట్ చేయకు నాన్న, దాంతో నాకు నచ్చలేదు. అయితే నేనేమో ఇలాగే అసలు ఇది దేనికంటే కొలతకు మాత్రమే. ఇగోండి తీసుకొని తాగడమే.
ఇది రెండు నాకు అర్థమైంది. నేను ముందు అస్సలు నీళ్ళు తాగేదాన్ని కాదండి. చాలా అంటే చాలా నీళ్ళు ఒక రోజుకి ఇగోండి ఈ లోట, ఒక రోజుకి ఈ లోటతో తాగేదాన్ని అనమాట. నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల ఫేస్ గ్లో వస్తుంది, నెక్స్ట్ అదే వెయిట్ లాస్కి పనిచేస్తుంది, మళ్ళీ ఏమో ఇంకేంటి మంచిది కదా నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల, డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. అది చలికాలంలోనే నీళ్ళు తాగడం అంటే చాలా కష్టం, కానీ అప్పటికి ఒక 3.5 వరకు నేను కంప్లీట్ చేస్తున్నాను అనమాట వాటరు. అది సంగతి. రోజు స్టంట్ తీయించుకోవడానికి వెళ్ళాలి. మా ఆయన ఏమో మటన్ తీసుకురావడానికి అనేసి వెళ్ళారు. మటనును ఇంకా ఏంటది టిఫిన్ పాప కోసం. నేనంటే తిన్ను, నాది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనమాట. అంటే 1 గంట తర్వాత తింటాను, 7:30 నుంచి స్టాప్ చేసేస్తారనమాట. ఏంటిది తెలుగుంది, 7:30 నుంచి స్టాప్ చేసేస్తాను. 1 గంట నుంచి స్టార్ట్ చేసి 7:30 నుంచి స్టాప్ చేసేస్తాను అనమాట. ఇంకా నాకు అప్పుడు అంటే ఆపరేషన్ ముందు ముందు తెలిసిందనమాట థైరాయిడ్ ఉందని. సో అందుకనేసే థైరాయిడ్ దిగోండి 50 mg కనిపిస్తుందా, 50 mgది ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను అనమాట. మరి థైరాయిడ్ ఉన్నా కూడాను వెయిట్ తొందరగా తగ్గడం చాలా కష్టము. కానీ నాది ఇప్పుడు ఒక 2 kgs వరకు తగ్గింది. అంటే నేను ఈ గోల మధ్య మధ్యలోని, అంటే మధ్య మధ్యలో కాదు, 2 రోజుల నుంచి పున్నం కదండి, బూర్లు ఇవ్వడం వల్ల బూర్లు తినేస్తున్నాను అనమాట. దానికి కొంచెం నేను ఒక్క పూటే తింటున్నాను భోజనం. నిజంగా చెప్తున్నానండి, అసలు ఆకలి అనేది వేయదు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఒక నెల రోజుల ముందు నుంచి నైట్ తినడం తగ్గించడం ఇదంతా చేశానమాట. అసలు ఆకలి అనేది వేయదు. 7 తర్వాత అసలు సూర్యాస్తమయం అయిన తర్వాత నుంచి తినకూడదని అంటారు, కానీ మరీ అంత ఎర్లీగా అంటే ఒక సూర్యాస్తమయం అంటే ఎంత 5:30 4:30 5 అనుకోండి, 5 నుంచి తినకుండా ఉండాలంటే కష్టం కదా. సో అందుకనే నేను 7 ముందు పెట్టుకున్నాను. మళ్ళీ ఏమో తర్వాత కొంచెం ఇదైందని 7:30 వరకు పెట్టుకున్నాను అనమాట. పెట్టిన తర్వాత తెల్లవారి 1 గంటకి అలా 12:30 1 గంటకి అలా తినేస్తారనమాట ఫుడ్, లంచ్ అంతే. అక్కడి నుంచి మీకు ఏం తినాలనిపించినా సాలెడ్ తీసుకోండి, లేకపోతే ఎగ్స్ 2 తీసుకోండి, ఎగ్స్ ప్రోటీను, పన్నీర్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, ఏదైనా. కానీ నేను తినేది మాత్రం క్యూనా ఇంకా సారీ క్యూనా అనేది కినోవాను ఇంకా ఇది తింటున్నానండి, కొర్రలు ఇలాంటివి తింటున్నాను అనమాట. జొన్న పిండిలో కొంచెం పిండి వేసుకొని కలుపుకొని రొట్టి చేసుకోవడం, లేకపోతే కినోవా అయితే చాలా మంచిది వెయిట్ లాస్కి. నిజంగా చెప్తున్నాను, నాకు చాలా రిజల్ట్ వచ్చింది. మీకు నాదంతా అంటే నాది మొత్తం అంతా వెయిట్ లాస్ అయిన తర్వాత మీకు నా షెడ్యూల్ అంటే ఎలా ఉంటుంది, రోజు ఎలా తింటాను ఏంటి అదంతా మొత్తం మీకు నేను చెప్తాను అనమాట. ఇంకా ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. మా ఆయన వచ్చారు, కూర తీసుకొని వచ్చినట్టున్నారు, చూపిస్తాను నేను.
ఉల్లిపాయలు వస్తుందా? బాధ్యత వచ్చింది.
కూర చూపించమన్నా, నీకు చూపించమన్నా.
కాదు.
ఏంటిది?
మటన్.
మటన్. మటన్. ఇదే టిఫిన్.
టిఫిన్
టిఫిన్ తీసుకోవద్దు, గుడ్లు ఉడబెట్టేస్తున్నానని నీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ అవ్వట్లే.
మరి ముందే చెప్పు కదా.
అది ఉల్లిపాయలు ఒలుస్తుంది, పక్కన పెట్టు, చెత్త ఎంత చేస్తుంది.
చిట్టుతల్లి.
చూపు. చాలు నాన్న. మటన్ తెచ్చారు గబగబా, ఇప్పుడు వండేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి. అమ్మ నీ అమ్మ ఇక్కడ బిస్కెట్లు పడేసింది, చూసుకోలేదు. సరేనండి, ఇదిగోండి హాస్పిటల్కి బయలుదేరాం అనమాట. అందుకనేసి బయట చిన్నది తీసాను, అంటే బయలుదేరిన ముందు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లోని కూడా తీసాను, అంటే స్టంట్ తీయించుకోవడానికి కదా వెళ్తున్నాం. ఇదిగోండి ఇది హాస్పిటల్ మేడ మీద అనమాట, చిన్న హాస్పిటల్ నాకు, కానీ ఆపరేషన్ చేసింది ఇంకో హాస్పిటల్లో. హలో అండి, నేను ఆ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసాను. స్టంట్ నాదేమో తీసారు, కానీ నాకు చాలా పెయిన్ వస్తుంది ఎక్కువగా. ఇంక ఇంటికి వచ్చి గబగబా వంట చేయాలి కదా, అందుకని వంట చేశాను. నిన్నటి బిర్యానీ చేశాను, అదిగోండి. ఇప్పుడు కొంచెం వేడి చేస్తున్నాను. కుక్కర్లోనేమో మటన్ ఉంది. పాపకు కొంచెం అన్నం పెట్టియాలి, ముందుకు బాగా నీరసంగా ఉంది, ఇంకా ఫీవర్ గట్టా అన్నీ వస్తుంది అని చెప్పారు. సో అందుకేమో మెడిసిన్ రాసి ఇచ్చారు, కానీ మేము తొందరలోనే వచ్చాం. మళ్ళీ మా ఆయన వెళ్ళిన తర్వాత మెడిసిన్ ఏమో తీసుకుంటారు. బాగా నీరసంగా ఉంది, తెలీదు. చెప్పారు 2 months medicine వాడాలి కంపల్సరీ, 2 months వరకు మెడిసిన్ వాడాలి. ఇంకా చాలా కొంచెం జాగ్రత్తగా ఉండండి, బరువులు గట్ట ఎత్తడం కానీ గబాలు మన కూర్చోవడం అదంతా కూడా చెయ్యొద్దు అని చెప్పారు.
సో కొంచెం నీరసంగా ఉంది, ఎందుకంటే అది తీసిన తర్వాత ఏమో కొంచెం నీరసంగా, మాట క్లియర్గా అంటే ఇందాక వచ్చే ఫాస్ట్గా కూడా రావడం లేదు, బాగా నీరసంగా ఉంది అసలు. బ్యాక్ పెయిన్ అసలు చెప్పలేను, తట్టుకోలేను అనమాట, అంత బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందుకంటే అక్కడ జర్నీ చేసి వచ్చి, జర్నీ అంటే పెద్ద జర్నీ కాదు కానీ నాకు 2 టైమ్ అనస్థీసియా కదండి, దానివల్ల నాకు పెయిన్ అనమాట. నేను నించోలేకపోతున్నాను, ఆ గబగబా వంట చేస్తాను, కాసేపు చారు పడుతుంది అనమాట. ఇదిగోండి మటన్ కర్రీ. ఇంకా నీరు కొంచెం తగ్గాలి, అది నీరు ఇంకొంచెం ఆర్చేస్తాను.